హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇవాళ ఇంకా ఉగాది పండగ కదండి. సో మేమైతే మా ఇంట్లో ఉగాది పండగ ఎలా చేసుకుంటామో మీకైతే వీడియో చూపించేస్తాను. సో మీరందరూ ఎలా చేసుకున్నారండి ఉగాది పండగ? మనకి ఇది కొత్త సంవత్సరం అన్నట్టు కదా. అందరూ సంతోషంగా ఆయురాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా నేను ఫోర్ థర్టీకి అయితే లేచానండి. ఇంకా అర్లీ మార్నింగే లేస్తేనే కదండి మనకి పనులన్నీ జరుగుతాయి. సో ఈ విధంగా నేను ఇంటి ముందర క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. నేను ఆల్రెడీ ఇల్లు అయితే తుడిపించేసానండి. సో జస్ట్ ఇంకా ఇంటి ముందర మనము తుడుచుకొని ముగ్గు అయితే వేసుకోవాలి కదా ఫెస్టివల్ రోజు. సో ఈ విధంగా నేనైతే క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముగ్గు అయితే అయిపోయిందండి. గడపకి పసుపు రాసుకుని బొట్లు అయితే పెట్టుకున్నాము. మనకి ఇంకా పండగ అంటేనే ఒక హడావిడి కదండి, అస్సలు టైం అస్సలు ఉండదు మనకి. సో ఈ విధంగా మనకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. పండగ వస్తే చాలండి భయం వేస్తుంది ఇంట్లో ఎలా వర్క్ చేసుకోవాలి అనేసి. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా మరీ కష్టం అండి. సో ఈ విధంగా అన్నీ చేసుకోవాలంటే వాళ్ళు నిద్రపోయినప్పుడు చేసుకోవాలి. అందుకే నేనైతే ఫోర్ థర్టీకే లేచాను. సో ఈ విధంగా ఫోర్ థర్టీకి లేచి ఈ విధంగా పనులన్నీ చేసుకునేసరికి ఆల్మోస్ట్ నైన్ అయిపోయిందండి. నైన్ నైన్ థర్టీకి అయితే మేము పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో ఇంకా ఇప్పటికీ ముగ్గు వేయడము అంతా అయిపోయింది. ఇంకా స్నానం చేసుకుని ఈ విధంగా మనము బొబ్బట్లు చేసుకోవాలి కదండి. ఉగాది అంటేనే మనకి బొబ్బట్లు. సో మేమైతే పోలీలు అని పిలుస్తాము. సో బొబ్బట్లు అని కూడా కొంతమంది పిలుస్తారు కదా, అందుకే చెప్పాను. సో ఇంకా నేను పోలీ చేసుకోవడానికి బేడలు అయితే కుక్కర్లో వేసి ఉడకపెట్టుకోవాలండి. సో కుక్కర్లో ఉడికే లోపల మనము పూజ దగ్గర అయితే అంత పని చేసేసుకోవచ్చు. ఇవి ఉడికే లోపల నేనైతే ఎక్కువ చేయలేదు బొబ్బట్లు. సో ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేశాను, పర్లేదు బాగానే వచ్చాయండి. ఈరోజు ఎలా వస్తాయో చూసేద్దాం మరి. ఇది డీటెయిల్ వీడియో అయితే మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో పెడతాను. నేను మీకైతే ఫుల్ వీడియో చూపించలేను బొబ్బట్లు ఎలా చేస్తానో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతానండి. ఇప్పుడైతే మనము కుక్కర్లో వేసి ఉడకపెట్టుకుందామండి. ఇలా ఉడికే లోపల మనము పూజ దగ్గర ఉన్న వస్తువులన్నీ క్లీన్ చేసుకొని మనము పూజ గదిని అయితే అలంకరించుకుందాం. మరి వెళ్దామా?
ఇంకా పూజ దగ్గర ఉన్న వస్తువులన్నీ తీసుకొని మనము వాష్ చేసుకోవాలండి. నాకు ఎంత వర్క్ ఉంటుందో అండి, పిల్లలతో అస్సలు అవ్వదు, టైం అయితే అస్సలు సరిపోదు నాకైతే. సో అందుకే ఇంకా నేను ముందు రోజు యాక్చువల్గా అయితే ఫెస్టివల్స్కి అంతా ముందు రోజే ఇలా క్లీన్ చేసి పెట్టుకునేదాన్ని దేవుడి రూము. కాకపోతే ఈరోజు కుదరలేదండి, అందుకే ఈరోజే చేస్తున్నాను. ఇంక ఇవన్నీ వాష్ చేసి మనము నీట్గా అయితే సర్దుకొని మనము పూజ గదిని అయితే అలంకరించుకోవాలి. ఇది కూడా మనకు ఒక పెద్ద టాస్క్ అండి. ఇలాంటి ఫెస్టివల్స్ వస్తే మాత్రము మనం ఎంత పని చేస్తున్నా పని చేస్తూనే ఉంటామండి, అస్సలు తీరిక అనేది ఉండదు. నాకైతే ఫుల్ డే కూడా సరిపోలేదు, నాకు అంత పని అయితే ఉన్నిందండి. సో ఇంకా పూజ గదిని నేను ఎలా అలంకరిస్తాను మీకైతే చూపించేస్తాను, పదండి. ఇంకంతా క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకొని పువ్వులు అయితే పెట్టుకుందామండి. ఇంకా నేనైతే పూజ గదిని ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇంకైతే మనము గడపలకి పువ్వులు అయితే వేసుకుందాము. అలాగే మామిడాకులు, అలాగే వేప పూలు. మనకి ఉగాది అంటేనే మామిడాకులు, వేప పూలు కదండి. సో ఇవి రెండు అయితే మనము గడపలకి అలంకరించుకు చెప్తూ ఉంటాను కదా, ఇలా ఫెస్టివల్స్ టైంలో నాకు ఇలా అలంకరించడం కానీ, దేవుడి దగ్గర పూజ చేసుకోవడం కానీ, నేను రెడీ అవ్వడం కానీ అంటే చాలా ఇష్టం అండి. నేను ప్రతిసారి నేనే ఇవన్నీ చేస్తాను, అంత హ్యాపీగా ఉంటుంది నాకైతే ఇవన్నీ చేస్తుంటే. సో ఈ విధంగా నేనైతే గడపలకి వేప పువ్వులు, మామిడాకులు, అలాగే పువ్వులు అయితే వేసాను. సో చూసేద్దాం.
ఈసారి నేను బంతి పూలు అయితే తేలేదండి, ఎందుకంటే మీకు లాస్ట్ టైం చెప్పాను కదా వీడియోలో, మా అమ్మ వచ్చినప్పుడు నా కోసం లిల్లీ పూలు అయితే తీసుకొచ్చారు మా అన్నయ్య వాళ్ళ తోటలో. సో అందుకే నేను ముందు రోజు నైటే ఇలా లిల్లీ పూలు అలాగే రోజా మిక్స్ చేసి ఇలా అల్లి నైటే పెట్టేసుకున్నాను. సో ముందుగా మనకి మార్నింగ్ అయితే ఇవి ఈజీగా ఉంటుంది కదా మనం వేసుకోవడానికి. సో అలాగే నేను ఇక్కడ ముందు రోజే షాపింగ్ అయితే చేశానండి. పువ్వులు అలాగే మనకి కావాల్సిన ఇంట్లో వస్తువులు అయితే పండక్కి సో ముందు రోజే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. సో ఈ విధంగా నా షాపింగ్ అయితే చూసేయండి. సో ఇలా మనకి వేప పూలు, మామిడాకులు మనకి ఊర్లో ఉంటే చాలా ఫ్రీగా దొరుకుతాయి కదా. మనకి ఇక్కడైతే వీటిని కూడా మనం ఒక కట్ట అయితే ట్వంటీ రూపీస్ అండి మనకి వేప పువ్వులు అలాగే మామిడాకులు. సో ఈ విధంగా మనం వీటిని కూడా అయితే కొనుక్కోవాలి. అలాగే ఇంకా కావాల్సిన వస్తువులన్నీ అయితే ఇంటికైతే నేను తీసుకొచ్చి ముందు రోజే పెట్టుకున్నాను. మనకి పువ్వులు కూడా చాలా కాస్ట్ అండి. ఇంకా ఫెస్టివల్స్ అంటే ఇంకా మనకైతే రేట్లు అయితే చాలా వేసేస్తారు. అలాగే మామిడి పిందెలు. ఇదండి ముందు రోజు నేను చేసిన షాపింగ్ అయితే ఇంట్లో కోసము. సో ఈ విధంగా నేను దేవుడికి అలాగే తలుపులకి అన్నిటికీ అలంకరించుకున్నానండి. సో ఇప్పుడైతే మనము బొబ్బట్లు అయితే చేసుకోవాలి. మన బొబ్బట్లు ఎలా వస్తాయనో నేనైతే భయపడ్డాను, కానీ చాలా బాగా వచ్చాయండి బొబ్బట్లు. చేసేయడం చాలా ఈజీగానే ఉండింది. సో మీరందరూ ఎలా చేశారండి బొబ్బట్లు కమెంట్స్లో అయితే చెప్పండి. మీరు ఎలా జరుపుకున్నారు ఫెస్టివల్ అనేది కూడా కమెంట్స్లో అయితే చెప్పండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనము మనకు ఆల్రెడీ బేడలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనము బయట లేయర్ కోసము మనము మైదా పిండి అయితే కలుపుకోవాలి కదా. ఈ విధంగా జారుగా కలుపుకోవాలండి, అప్పుడే మనకి బాగా వస్తుంది బొబ్బట్లు. సో మనకి బేడలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను బేడల్లో నుంచి కొద్దిగా రసం అయితే తీస్తున్నానండి. తెలుసు కదా మనకి పోలి రసం, సో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, కొంచెం స్వీటు కొంచెం కారము. సో నేనైతే రసం కూడా చేశాను, మీకు వీడియో కూడా షార్ట్లో రిలీజ్ చేస్తానండి. సో ఈ విధంగా మనమైతే బొబ్బట్లకి కావాల్సింది వేసుకొని చేసేద్దామా బొబ్బట్లు అయితే. ఇలా బెల్లం అయితే మనము బేడల్లో వేసి కలుపుకున్నప్పుడు చాలా జారుగా వచ్చిందండి. చాలా భయపడ్డాను పోలి రాదేమో అనేసి, కాకపోతే చాలా బాగా వచ్చింది. మనము ఇందులో కొద్దిగా ఎలాచి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి ఎంత జారుగా ఉండిందో, నేనైతే భయపడ్డాను అసలు రావేమో ఇంకా మనకి అనేసి, చాలా బాగా వచ్చింది. సో ఇలా బెల్లం వేసిన బేడలు కూడా కొద్దిగా ఒక స్పూన్ వేసామంటే మనకి రసం ఇంకా టేస్టీగా వస్తుంది. సో అందుకే నేనైతే ఇలా యాడ్ చేశాను. మా అమ్మ వాళ్ళైతే ఊర్లో చేస్తారండి ఇలా రసము, అందుకే నేను కూడా ఇవాళ చేశాను. చాలా టేస్టీగా ఉండింది. సో ఈ విధంగా మనమైతే పూర్ణం అయితే రెడీ చేసుకున్నాం. సో ఇంకా బొబ్బట్లు అయితే చేసేద్దామా మరి, ఇంకా పదండి.
ఇంకా ఈ విధంగా మనము పూర్ణము అలాగే మైదా పిండి అండి ఇలా తీసుకొని మనము స్టఫింగ్ అయితే పెట్టేసుకొని బొబ్బట్లు అయితే ఒత్తేసుకుందాము. మనము కొద్దిగా ఆయిల్ అయితే తీసుకోవాలండి. బాగా ఆయిల్ తీసుకుంటే మనము ఇలా పూర్ణము పెట్టి అందులో ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలా బాగా వచ్చాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. రాదేమో అని భయపడ్డాను, కాకపోతే చాలా బాగా వచ్చాయి. సో ఈ విధంగా మనమైతే బొబ్బట్లు అయితే చేసేసుకుందామండి. చూసారా మన బొబ్బట్లు అయితే ఎంత బాగా వస్తున్నాయో. దగ్గరికి చూడండి ఒకసారి ఎంత బాగా పొంగిందో అండి. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఫైనల్గా నేను చేసిన బొబ్బట్లు అయితే రెడీ అండి. దేవుడికి నైవేద్యంగా పెట్టేయచ్చు. ఇంకా ఇదొక ఇంకొక పెద్ద టాస్క్ అండి, ఇంకా పిల్లల్ని రెడీ చేయడం అన్నది. సో ఇంకా మా పిల్లలు అయితే లేచి రెడీ అయిపోతున్నారు. సో మేమైతే ఇంకా అందరూ రెడీ అయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఎలా చేస్తాము అనేది తప్పకుండా వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో వీళ్ళని రెడీ చేయడం ఇంకా పెద్ద కష్టం అండి. ఈ విధంగా ఇద్దరు పిల్లల్ని రెడీ చేసి మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాం. చూడండి రెడీ అవ్వమంటే ఎంత ఆటలాడుతున్నారో. సో వీడైతే అస్సలు వినడండి. డ్రెస్ వేసుకోమని ఎంతసేపటి నుండి చెప్తున్నా కూడా అస్సలు డ్రెస్ అయితే వేసుకోలేదు. ఇంకా ఫైనల్గా ఇద్దరిని రెడీ చేసి మేమైతే పూజ అయితే చేసుకున్నాం. ఇంకా ఇద్దరు అయితే రెడీ అండి. హాయ్ చెప్తున్నారు మీకైతే. సో మా పిల్లల తరపున కూడా మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఫోటోకి రమ్మంటే బుంగమూత పెడుతోంది. సో ఇది నా ఫైనల్ లుక్ అండి. నేనైతే ఇలా రెడీ అయ్యాను ఉగాది పండక్కి. సో బాగుందా అండి నా శారీ? ఎలా ఉందో మీరైతే కమెంట్లో చెప్పండి తప్పకుండా. నాకు ఇలా ఏ ఫెస్టివల్ వచ్చినా ఇలా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం అండి. సో నేనైతే తప్పకుండా ఈ విధంగా రెడీ అవుతాను. సో ఇవాళ నా ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరైతే కమెంట్లో అయితే చెప్పాలి. సో ఇంకైతే మనము పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాము, పదండి. నా ఈ ఓవరాల్ లుక్లో ఏదో మర్చిపోయాను కదండి, అదే మల్లెపూలు. సో నేను ఫైనల్గా మల్లెపూలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మనము పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఇంకా నేను ఫస్ట్ అయితే ముందుగా దీపారాధన అయితే చేస్తున్నాను. మనకి ఫస్ట్ మెయిన్ దీపం పెట్టాలి కదండి. సో దీపం పెట్టేసి మనము ముందుగా మన ఉగాది అంటేనే ఉగాది పచ్చడి. నేను ఆల్రెడీ ఉగాది పచ్చడి ఎలా చేయాలో మీకైతే షార్ట్ అయితే పెట్టానండి, చూసి తప్పకుండా అదే విధంగా చేయండి. చాలా బాగుంటుంది ఉగాది పచ్చడి. నేను కూడా ఉగాది పచ్చడి అయితే చేసి రెడీ పెట్టానండి. ఇంకా మనం ముందుగా దేవుడికైతే నైవేద్యంగా బెల్లము, అలాగే వేప పువ్వులు, పోలి ఇలా ఆకులో పెట్టి ప్రసాదిస్తాం కదా, గుర్తుందా అండి మనకి? మన విలేజెస్లో అయితే ఇలా వేసి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మనము ఒకరింట్లో వేసి వాళ్ళ ఇంట్లో ఉన్నది మన ప్లేట్లో తెచ్చుకొని పెట్టే వాళ్ళము. చాలా బాగుంటుంది కదా అలా విలేజెస్లో. సో ఇప్పుడైతే మనము ఇలా దేవుడికైతే నైవేద్యంగా ఇలా పెట్టేసి మనము మన ఉగాది పచ్చడి కూడా నైవేద్యంగా పెట్టేద్దామండి. సో ఇంకా మా బుడ్డామ వచ్చింది నన్ను డిస్టర్బ్ చేయడానికి, ఇంకా అసలు పూజ కూడా చేసుకొని ఇవ్వదు. ఇంకా చూడండి ఫైనల్గా ఓవరాల్గా మా ఇంటి ఉగాది పండగ అండి. చూసేయండి ఎలా చేశాను ఏంటి అని కమెంట్లో అయితే చెప్పండి. అలాగే మీరు కూడా ఎలా జరుపుకున్నారు అని కమెంట్లో అయితే చెప్పండి. చూడండి ఈమె బెల్లం కావాలనేసి బెల్లం దేవుడికి పెట్టున్న బెల్లం అయితే తింటుంది ఈమె. ఇలానే చేస్తుంది ఇక్కడికి వచ్చి పూజ దగ్గరికి. కాకపోతే మా ఇద్దరు పిల్లలకి దేవుడి దగ్గర చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా బాగా దండం పెట్టుకుంటారు, అలాగే చెప్పిన విధంగా బొట్లు అయితే పెట్టుకుంటారు. ఇద్దరు నేను పూజ చేసేటప్పుడు వచ్చి బాగా దండం పెట్టుకుంటారండి, అంత ఇంట్రెస్ట్ దేవుడి దగ్గర. మా ఉగాది అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా మా వారైతే వచ్చారు టెంకాయ కొట్టడానికి. సో ఇంకా టెంకాయ కొడితే మన ఉగాది అయితే అయిపోతుంది. సో ఇలా మనకి హస్బెండ్ టెంకాయ కొడితే చాలా మంచిదండి. సో అందుకే నేను ప్రతిసారి టెంకాయ కొట్టడంలో మా వారికి అయితే చెప్తాను. మీరు కూడా హారతి అయితే తీసుకోండి, మా ఇంటి పండగ హారతి. ఇదండి మా ఇంటి ఉగాది కంప్లీట్ వీడియో. సో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా దీని తర్వాత మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాం. ఇంకా మేము పండగ అయిపోయిన తర్వాత ఇంట్లో పక్కనే ఉన్న వినాయక టెంపుల్కి అయితే వచ్చామండి. ఇది కొంచెము ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. సో ఇది చాలా ఫేమస్ టెంపుల్, అందుకే మేము ప్రతిసారి ఎక్కువగా ఇక్కడికే వస్తాము.
సో ఇంకా ఫైనల్గా పూజ అయితే చేసుకొని అర్చన చేపించి ఇంకా ఇంటికైతే వెళ్ళామండి. నా వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel అండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేశారంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతుందండి. ఓకే అండి, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తాం.